ప్రపంచంలో ఎవరైతే ఇద్దరు ముందు అసలు నోట్లోంచి మాట రాదు వాళ్ళిద్దరు కింద ఉన్నారు మీరు అదిస్తే ఇంకా వచ్చేది కూడా రాదు నాకు అసలు త్రివిక్రమ్ గారి త్రివిక్రమ్ గారి ముందు కానీ తారకన్న ముందు కానీ మాట్లాడాలంటే నేను భయం కొంచెం మీరు నాకు కొంచెం సపోర్ట్ చేసి అరవకుండా ఉంటే నేను ఎలా ఉంది ఆంబియన్స్ అంతా అన్నని హిందీ సినిమాకి తీసుకెళ్తున్నట్టు లేదు కదా హృతికార్ని గారిని తెలుగు సినిమాకి తీసుకొచ్చినట్టు ఉంది కదా రేపు సినిమా కూడా అలానే ఉంటది ఎవరైనా హిందీ డబ్బింగ్ సినిమానా ఇది అది అంటే ఇదే చెప్పండి పొద్దున ప్రోమో చూశారు కదా ఏదైనా లిప్ తో సహా అంతా ఒక ప్రాపర్ తెలుగు సినిమా ఇది థియేటర్ లోంచి బయటకు వెళ్ళేటప్పుడు అయన్ ముఖర్జీ గారు తెలుగు ఆడియన్స్ కంటే ఆమె తెలుగు డైరెక్టర్ ఇప్పుడు దాకా చూపించిన దానికంటే బాగా చూపించారు తార అని అని అందరు ప్రౌడ్ గా ఫీల్ అవుతారు రేపు బయటికి వెళ్ళేటప్పుడు అందుకే ఈ మిగతా అన్నిటి గురించి ఆలోచించకండి ప్రాపర్ తెలుగు సినిమా మనం హృతిక్ గారిని తెలుగు ఇండస్ట్రీలోకి వెల్కమ్ చేస్తున్నాము అది ఎంత గ్రాండ్గా వెల్కమ్ చేస్తున్నాము అనేది ఫోర్టీన్త్ మీరు చూపించాలి ఖచ్చితంగా సెప్టెంబర్ ఇరవై ఏడో తారీఖున లాస్ట్ ఇయర్ దేవరాకు ఎంత ప్రేమ చూపించామో దానికి పదింతలు చూపించాలి అన్న పవర్ ఇండియా అంతా తెలియాలంటే మీరు సెప్టెంబర్ ట్వంటీ సెవెన్ పదింతలు చూపించాలి గుర్తుపెట్టుకోండి హిందీ బాక్స్ ఆఫీస్ నెట్ ఎంత సదో దానికంటే ఒక్క రూపాయన మనం నెట్ ఎక్కువ పెట్టాలి ఆ రోజున గుర్తుంది కదా హిందీ బాక్స్ ఆఫీస్ నెట్ కంటే మన నెట్ ఎక్కువ ఉండాలి దేవరా కంటే పదింతలు ఎక్కువ ఓపెనింగ్ తీసుకురావాలి ఇది మీ బాధ్యత ఈసారి అన్న కాలర్ ఈ రోజు మన కోసం ఎగరేసారు మనం ఇప్పుడు అన్న ఇండియాలో కాలర్ ఎగరేలా చేయాలి మీరు చెప్పినట్టు సినిమాని తీసుకొచ్చాం గ్రాండ్ గా ల్యాండ్ చేస్తున్నాం ఇక మిగతా బాధ్యత అంతా మీదే గుర్తుపెట్టుకోండి మీద వదిలేస్తున్నాం మత్నాలుగోదారి కోసం నేను చెప్పాలంతా చెప్పాను ఆ సినిమా మాత్రం చాలా బాగుంది మీరు సినిమా చూసిన తర్వాత షాక్ అవుతారు అదైతే గ్యారెంటీ మాత్రం సినిమా బాగలేదన్నా మాములుగానే తిట్టడం అలవాటే కదా నన్ను దాని పదింతలు తిడుతురు కానీ కానీ సినిమా చూసిన వాళ్ళు ఎవరు డిసపాయింట్ అవ్వరు వెళ్ళిన తర్వాత అద్భుతమైన తెలుగు సినిమా చూసామని అనుకోకపోతే ఇంకెప్పుడు మైక్ పట్టుకుని సినిమా చూడండి అడగను మిమ్మల్ని వంశీ గారు నేను చెప్పిన దాంట్లో అస్సలు తప్పులేదు మీ మాటలకి విపరీతంగా ఫ్యాన్స్ ఉన్నారు ఇంకా ఫ్యాన్స్ పెరిసి గారికి సాదర స్వాగతం పలుకుతున్నాము అసలు ప్రపంచంలో ఎవరైతే ఇద్దరు ముందు అసలు నోట్లోంచి మాట రాదు వాళ్ళిద్దరు కింద ఉన్నారు మీరు అదిస్తే వచ్చేది కూడా రాదు నాకు అసలు త్రివిక్రమ్ గారి త్రివిక్రమ్ గారి ముందు కానీ తారకన్న ముందు కానీ మాట్లాడాలంటే భయం కొంచెం మీరు నాకు కొంచెం సపోర్ట్ చేసి అరవకుండా ఉంటే నేను ఎలా ఉంది ఆంబియన్స్ అంతా అన్నని హిందీ సినిమాకి తీసుకెళ్తున్నట్టు లేదు కదా హృతికార్ని తెలుగు సినిమాకి తీసుకొచ్చినట్టు ఉంది కదా రేపు సినిమా కూడా అలానే ఉంటుంది ఎవరైనా హిందీ డబ్బింగ్ సినిమానా ఇది అది అంటే ఇదే చెప్పండి పొద్దున ప్రోమో చూశారు కదా ఏదైనా లిప్సింగ్తో సహా అంతా ఒక ప్రాపర్ తెలుగు సినిమా ఇది థియేటర్ లోంచి వెళ్ళిపోయేటప్పుడు అయన్ ముఖర్జీ గారు తెలుగు ఆడియన్స్ కంటే తెలుగు డైరెక్టర్ ఇప్పుడు దాకా చూపించిన దానికంటే బాగా చూపించారు తార అని అందరు ప్రౌడ్గా గా ఫీల్ అవుతారు రేపు బయటకెళ్ళేటప్పుడు అందుకే ఈ మిగతా అన్నిటి గురించి ఆలోచించకండి ప్రాపర్ తెలుగు సినిమా మనం హృతిక్ గారిని తెలుగు ఇండస్ట్రీలోకి వెల్కమ్ చేస్తున్నాము అది ఎంత గ్రాండ్గా వెల్కమ్ చేస్తున్నాం అనేది ఫోర్టీన్త్ మీరు చూపించాలి ఖచ్చితంగా సెప్టెంబర్ ఇరవై ఏడవ తారీఖున లాస్ట్ ఇయర్ దేవరాక్ ఎంత ప్రేమ చూపించామో దానికి పదింతలు చూపించాలి అన్న పవర్ ఇండియా అంతా తెలియాలంటే మీరు సెప్టెంబర్ ట్వంటీ సెవెన్ కంటే పదింతలు చూపించాలి గుర్తుపెట్టుకోండి హిందీ బాక్స్ ఆఫీస్ నెట్ ఎంత వేస్తుందో దానికంటే ఒక్క రూపాయన మనం నెట్ ఎక్కువ పెట్టాలి ఆ రోజున గుర్తుంది కదా హిందీ ఆఫీస్ నెట్ కంటే మన నెట్ ఎక్కువ ఉండాలి దేవరా కంటే పదింతలు ఎక్కువ ఓపెనింగ్ తీసుకురావాలి ఇది మీ బాధ్యత ఈసారి అన్న కాలర్ ఈ రోజు మన కోసం ఎగరేసారు మనం ఇప్పుడు అన్న ఇండియాలో కాలర్ ఎగరేలా చేయాలి మీరు చెప్పినట్టు సినిమాని తీసుకొచ్చాం గ్రాండ్ గా ల్యాండ్ చేస్తున్నాం మిగతా బాధ్యత అంతా మీదే గుర్తుపెట్టుకోండి మేమే వదిలేస్తున్నాం మద్నాలుగో తారీఖు కోసం నేను చెప్పాలంత చెప్పాను ఆ సినిమా మాత్రం చాలా బాగుంది మీరు సినిమా చూసిన తర్వాత షాక్ అవుతారు అదైతే గ్యారంటీ ఏ మాత్రం సినిమా బాగోలేదన్న మామూలుగానే తిట్టడం అలవాటే కదా నన్ను దాని పదింతలు తిడుతురు కానీ కానీ సినిమా చూసిన వాళ్ళు ఎవరు డిసప్పాయింట్ అవ్వరు వెళ్ళిన తర్వాత అద్భుతమైన తెలుగు సినిమా చూసామని అనుకోకపోతే ఇంకెప్పుడు మైక్ పట్టుకుని సినిమా చూడండి అడగను మిమ్మల్ని థ్యాంక్ యూ థ్యాంక్ యూ వంశీ గారు నేను చెప్పిన దాంట్లో అస్సలు తప్పులేదు మీ మాటలకి విపరీతంగా ఫ్యాన్స్ ఉన్నారు ఇంకా ఫ్యాన్స్ పెరిగి